విద్యార్థులందరికీ మన సాయి గణేష్ బుక్ స్టాల్ తరపున all wishes, best wishes. Lucky publication అద్భుత ఆవిష్కరణ మనకు తెలిసిందే. luckyy publication చార్ట్స్ విస్తృతంగా అమ్ముడు మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాలందు అందుబాటులో కలవు. మనం నూతన తెలుగు అకాడమీ పుస్తకాల ఆధారంగా చాప్టర్ ప్రకారం తయారు చేయబడిన ఏకైక బుక్లెట్ డీఎస్సీ సామాన్య శాస్త్రం తెలుగు అకాడమీ. జాతీయ గీతం జనగణమన రవీంద్రనాథ్ ఠాగూర్, అతని రాష్ట్రం పశ్చిమ బెంగాల్. జయ హే అనే పదము ఆరుసార్లు వస్తుంది. జాతీయ గీతం మొత్తం పాడడానికి యాభై రెండు సెకండ్ల టైం తీసుకుంటుంది. జయ అనే పదం నాలుగు సార్లు వస్తుంది. జాతీయ గేయం వందే మాతరం బంకిం చంద్ర చటర్జీ, పశ్చిమ బెంగాల్. వందే మాతరం అనే పదం నాలుగు సార్లు వస్తుంది. పరిసరాల విజ్ఞానం, మనం మన పరిసరాలు, కుటుంబం. కళ్ళు లేని వాళ్ళు చదవడం కోసం బ్రెయిలీ లిపిని వాడతారు. బ్రెయిలీ లిపిని కనిపెట్టింది లూయిస్ బ్రెయిలీ. ప్రతి సంవత్సరం డిసెంబర్ మూడున ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం జరుపుతారు. ప్రతి సంవత్సరం అక్టోబర్ వన్న తేదీన ప్రపంచవ్యాప్తంగా వృద్ధుల దినోత్సవం జరుపుతారు. అది కుటుంబం గురించి, అందులో ఉన్న కుటుంబ చరిత్ర, వంశవృక్షము, ఎవరేం ఏం పనులు చేస్తారు, ఆడుకుందాం కాపాడుకుందాం అని మూడో తరగతిలో ఉన్న లెసన్ వైజ్ తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రకారం ఇవ్వడం జరిగింది. జంతువులు, వాటి ఆవాసాలు, తర్వాత మనం చుట్టూ ఉండే మొక్కలు ఏ విధంగా ఏమేమి మొక్కలు ఉన్నాయి అనేవి ఇవ్వడం జరిగినది. నీటిలో పెరిగే మొక్కలు, నీ ఎడారి మొక్కలు ఏవి అనేవి లెసన్ వైజ్ ఇవ్వడం జరిగినది. ఆకులు, వేపాకు రంపపు టంచు ఉంటుంది, బాదమాకు నునుపు ఉంటుంది, రావి మొనతేలిన కొన, మర్రి పాలకూర గుండ్రటి కొన ఉంటుంది. ఈ విధంగా తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్లో ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ తెలుగు అకాడమీలో ఉన్న మెయిన్ పాయింట్స్ను, మంచి మంచి పాయింట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ను luckyy publication వారి ఈ రిలీజ్ చే రాసి చార్ట్ రూపంలో ఇవ్వడం జరిగింది. క్విక్ రివిజన్ డీఎస్సీకి ఎంతోగానో ఎస్జిటికి ఖచ్చితంగా ఎంతగానో ఉపయోగపడుతుందని తెలియ తెలియజేయడం జరుగుతున్నది. ఇది మొన్న జరిగిన టెట్లో అత్యధికంగా మార్కులు రావడం జరిగినది. ఈవీఎస్ నుంచి మనకు పేపర్ అనేది దాదాపుగా టెక్స్ట్ బుక్ను దాటిపోలేదు. కావున వీళ్ళు టెక్స్ట్ బుక్ సంబంధించిన మొత్తం అన్ని పాయింట్స్ కవర్ చేయడం జరిగినది. రాజేందర్ గారు ప్రముఖమైన A Rajender, M S C gold medalist, special B E D and B B E D.
luckyy publication. ఈ విధంగా ప్రతి లెసన్ రోడ్డు నియమాలు ఫిగర్లతో సహా ఇవ్వడం వలన మనం అన్ని ఏ జంతువులు విధానం, ఆవాస విధానం, కందిరీగలు, డాక్టర్ సలీం అలీ పాలపిట్ట, సారనాథ స్తూపం, తెలంగాణ అమరవీరుల, మన ఆహారం మన ఆరోగ్యం, ఊరు నుండి ఢిల్లీకి. తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి పాయింట్ను కవర్ చేయడం జరిగినది. టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్లో వేయి స్తంభాల గుడి, చంద్రగుప్త మౌర్యుడు, విక్రమాదిత్యుడు, అక్బరు, శ్రీకృష్ణదేవరాయలు, గంగవారు మానెమ్మ, తోగాళ్ళు అంటే కందులు, తైదలు అంటే రాగులు, బొబ్బర్లు, అలసందలు. ఆహార పంటలు ఏంటివి? వరి, కంది, పప్పు ధాన్యాలు, ఆహార పిరమిడ్ యొక్క చార్టు, తర్వాత దంతాల అమెరికా, దంతాలను వ్యాధులకు సంబంధించిన వ్యాధులు, చర్మం ఎంత, గ్రహాల గురించి, ఆవరణాల గురించి, జీర్ణ వ్యవస్థ, అస్థి అస్థిపంజర వ్యవస్థ గురించి, అడవులు, గిరిజనుల గురించి, తర్వాత నది జీవన విధానం ఏ విధంగా ఉంది, సూర్యుడు, గ్రహాలు మీకు తెలుసా, గోదావరి నది పరివాహక ప్రాంతం three one two eight one two, ఇది భారతదేశ భూభాగంలో పదో వంతు, ఇంగ్లాండ్, ఐర్లాండ్ దేశాల మొత్తం భూభాగాల కన్నా ఎక్కువ, నాసిక్ ప్రముఖ కుంభమేళ కేంద్రము. ఈ విధంగా మన రాజ్యాంగం, బాలల హక్కులు, ఇది ఆరో తరగతి. సామాన్య శాస్త్రం, మన ఆహారం, అయస్కాంతంతో ఆటలు, వర్షం ఎక్కడి నుంచి వస్తుంది, జంతువులు ఏమేమి తింటాయి, ఆవాసం, పదార్థాలను వేరు చేయడం, దారాల నుంచి దుస్తులు రాక, చేనేత పరిశ్రమలు, మన చుట్టూ జరిగే మార్పులు, కాంతి నీడలు ఏ విధంగా ఏర్పడతాయి, సాధారణ విద్యుత్ వలయాలు ఏంటిది, డై ఈ డయాగ్రామ్లతో సహా ఇవ్వడం వలన మనకు మైండ్ మ్యాపింగ్ ఉపయోగపడుతుంది. తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి పాయింట్ను కవర్ చేయడం జరిగినది. ఇది ఎంతగానో మనకు డిఎస్సికి ఉపయోగపడుతుంది. జంతువులు చలనాలు, అవి ఏ విధంగా ఏ చలనాలు ఉంటాయి, ఎన్ని ఎముకలు ఉంటాయి, ఎన్ని కీళ్ళు ఉంటాయి, దాదాపుగా అన్ని పాయింట్లు కవర్ చేయడం జరిగినది. కేవలం గాలి, పవనాలు, తుఫానులు, మొక్కల్లో పోషణ ఏ విధంగా ఉంటుంది, కుండలు ఏ విధంగా తయారు చేస్తారు, విత్తనాల ప్రయాణం ఏ విధంగా ఉంది, పట్టు దారాలు, సామాన్య శాస్త్రం ఏడవ ఎనిమిదో తరగతి బలము, ఎనిమిదో తరగతి బలము, స్పర్శ బలాలు, క్షేత్ర బలాలు, క్షేత్ర బలాలు డెఫినె ఎగ్జాంపుల్స్, స్పర్శ బలాల ఎగ్జాంపుల్స్, కృత్రిమ దారాలు, ప్లాస్టిక్లు, చెవి గురించి, అంతర్నిర్మాణం గురించి, స్వరపేటిక గురించి, మంట ఏ విధంగా ఎక్కడెక్కడ ఉంటుంది, కొన్ని సహజ దృగ్విషయాలు, ఆవేశాలు, ఇందు ఇందు రకాలు.
ఇప్పుడు వేణు అడిగిండు వేణు అదొకటి ఇస్తారా?
సార్.
లక్షలపేట వేణుగోపాల్ ఒకటి అడిగిండు ఏదో ఇట్లా ఇట్లా పెద్దగా ఉన్నది.
ఏది?